నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. ముందుగా అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు నల్గొండలో ఉన్నటువంటి అమ్మ భవానీ ఫౌండేషన్ శక్తి యూత్ నల్గొండ గాంధీనగర్ వారు ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. మరి అందరూ కూడా సనాతన ధర్మాన్ని పాటించాలనే ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు మరి మనం వినాయక చవితి రావచ్చు, ఇంకా వేరే ఏదైనా పండుగలు ఉన్నప్పుడు మరి మనమే జరుపుకొని మనమే సంతోషంగా ఉంటాము. మరి ఇలాంటి ఆశ్రమాలలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యలో కూడా జరుపుకోవాలని ఒక పిలుపునిస్తా ఉన్నారు కాబట్టి మరి అమ్మ భవానీ ఫౌండేషన్ శక్తి యూత్ నల్గొండ వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు సనాతన ధర్మాన్ని పాటించాలి, ప్రపంచంలో ఉన్నటువంటి ఇలాంటి అనాథాశ్రమాలన్నింటినీ కూడా మన కుటుంబంలాగా భావించి ఇలాంటి అభాగ్యులకి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు 100లో మరి ఒకరైనా ఈ యొక్క వీడియో చూసి మరి మీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి అనాథాశ్రమాలలో ఈ యొక్క అభాగ్యులకి ఇలా మరి సేవ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తే గనక అనాథలు అనే వాళ్ళు కూడా ఎవరు కూడా ఉండరని చెప్పేసి వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ఎవరైనా ఇలాంటి సేవ కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ మీ చుట్టుపక్కలలో ఉన్నటువంటి అనాథాశ్రమాలలో సేవ కార్యక్రమాలు నిర్వహిస్తూ, అలాగే ఈ యొక్క మాతృదేవోభవాశ్రమంలో కూడా 130 మంది మానసిక వికలాంగులు ఉన్నారు. మరి మీ పెళ్లి రోజులు, పుట్టినరోజులు లేదా ఇలాంటి పండుగ కార్యక్రమాలలో మీ వంతు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ, మరి అన్నదాతలైనటువంటి అమ్మ భవానీ ఫౌండేషన్ శక్తి నల్గొండ గాంధీనగర్ వారికి, శక్తి యూత్ నల్గొండ గాంధీనగర్ వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క పిలుపు మేరకు మరి ఎంతో మార్పు వచ్చి మరి సనాతన ధర్మాన్ని కూడా పాటిస్తారని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి, ఇలాంటి అభాగ్యుల ఆకలి తీర్చండి అని తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్య ఈ కార్యక్రమాలు జరుపుకోవాలనుకుంటే మరి మీ వంతు సహాయసహకారాలు అందించాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ వంతు సహాయసహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.